ఒక సూపర్బ్ కెరియర్ ఆపర్చునిటీ గురించి తెలుసుకుందాం. అది ఎక్కడో కాదు, మన ఐఐటి హైదరాబాద్లో. వాళ్ళు AV Technician పోస్ట్ కోసం నోటిఫికేషన్ ఇచ్చారు. అసలు ఈ జాబ్ ఏంటి, దీనికి కావలసిన డీటెయిల్స్ ఏంటి, అన్నీ ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం. చూడండి, మనం ఏదో ఒక మామూలు కాలేజ్ గురించి మాట్లాడట్లేదు. ఇది Indian Institute of Technology Hyderabad, అంటే IITH. దీనికి మన పార్లమెంట్ చట్టం ప్రకారం ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేషనల్ ఇంపార్టెన్స్ అనే హోదా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి చోట పనిచేస్తే రెజ్యూమేకి ఎంత వెయిట్ యాడ్ అవుతుందో. సో ఇది జస్ట్ ఒక జాబ్ మాత్రమే కాదు, కెరీర్కి ఒక పెద్ద బూస్ట్ అన్నమాట.
సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు కవర్ చేయబోతున్నామంటే, ఫస్ట్ ఐఐటిలో ఈ అవకాశం ఎందుకంత స్పెషల్, తర్వాత AV Technician రోల్ అంటే ఏంటి, దీనికి ఎవరు అర్హులు, ఆన్లైన్లో అప్లై చేసే ప్రాసెస్ ఎలా ఉంటుంది, ముఖ్యంగా అప్లై చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ ఇంకా లాస్ట్ డేట్ ఎప్పుడు, ఇలా పాయింట్ టు పాయింట్ అన్నీ చూద్దాం.
సో ముందుగా అసలు ఈ అవకాశం ఎందుకంత గొప్పదనే దాని గురించి మాట్లాడుకుందాం. ఐఐటి హైదరాబాద్లో జాబ్ అంటే మాటలు కాదు, దేశంలోనే బెస్ట్ బ్రెయిన్స్తో కలిసి పనిచేసే ఛాన్స్ దొరుకుతుంది. అక్కడ ఉండే లేటెస్ట్ టెక్నాలజీ, రిసోర్సెస్, ఆ ఎన్విరాన్మెంటే వేరు. ఇవన్నీ ఎవరి కెరియర్నైనా సరే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి కదా.
రైట్, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఈ AV Technician జాబ్ అంటే ఏంటి, ఈ పొజిషన్కు సంబంధించిన ముఖ్యమైన వివరాలేంటో ఇప్పుడు ఒకసారి బ్రేక్ డౌన్ చేసి చూద్దాం.
ఓకే, ఈ టేబుల్లో పోస్ట్ డీటెయిల్స్ చూడండి. రోల్ వచ్చేసి AV Technician. వేకెన్సీస్ ఒకే ఒకటి ఉంది, అది యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ కేటగిరీలో. సో ఎవరైనా పోటీ పడొచ్చు. ఏజ్ లిమిట్ వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు. ఆ, ఇంకో ముఖ్యమైన విషయం, ఇది పర్మనెంట్ కాదు, పదకొండు నెలల టెంపరరీ కాంట్రాక్ట్ జాబ్.
మరి శాలరీ ఎంతుంటుంది? నెలకు ఫిక్స్డ్గా ముప్పై వేల రూపాయలు ఇస్తారు. ఇది కన్సాలిడేటెడ్ రెమ్యునరేషన్ అనమాట. అంటే అన్నీ కలిపే ఈ అమౌంట్ వస్తుంది, వేరే అలవెన్సులు అవి ఏమీ ఉండవు.
ఇది టెంపరరీ జాబే కదా అని అనుకోవద్దు. ఇక్కడొక మంచి పాయింట్ ఉంది. పెర్ఫార్మెన్స్ బాగుండి వాళ్ళకి అవసరం కూడా ఉంటే ఈ పదకొండు నెలల కాంట్రాక్ట్ని పొడిగించే అవకాశం ఉంటుందని నోటిఫికేషన్లోనే క్లియర్గా మెన్షన్ చేశారు. సో అదొక ప్లస్ పాయింట్. సరే, మరి ఈ జాబ్కి ఎవరు సరిపోతారు, దీనికి కావలసిన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి, ఆ విషయాలిప్పుడు చూద్దాం. దరఖాస్తు చేసేవారికి ఉండాల్సిన అర్హతలేంటో ఒకసారి పరిశీలిద్దాం.
అయితే ఈ పోస్టుకు కావాల్సిన ఎడ్యుకేషన్, స్కిల్స్ సరిగ్గా ఏంటో ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్. దీనికి ఖచ్చితంగా మూడేళ్ల డిప్లొమా చేసి ఉండాలి. ఏ బ్రాంచ్లో అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ Video Engineering లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ లేదా Computer Applications. ఈ మూడింట్లో దేనిలో డిప్లొమా ఉన్నా లేదా వీటికి సమానమైన క్వాలిఫికేషన్ ఉన్నా సరిపోతుంది.
చదువు సరే, మరి ఎక్స్పీరియన్స్? కనీసం ఒక సంవత్సరం వర్క్ ఎక్స్పీరియన్స్ తప్పనిసరిగా ఉండాలి. అది ఏ రంగంలో అంటే ప్రొజెక్టర్లు, వీడియో వాల్సు, ఆడియో మిక్సర్ల లాంటివి ఆపరేట్ చేయటంలో మంచి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కావాలి. అంతేకాదు, పెద్ద పెద్ద ఆడిటోరియంలలో ఏవీ సిస్టమ్స్ని మేనేజ్ చేసిన అనుభవం కూడా అడుగుతున్నారు. ఓకే, క్వాలిఫికేషన్స్ అన్నీ మ్యాచ్ అయ్యాయి అనుకుందాం. నెక్స్ట్ స్టెప్ ఏంటి? అప్లై చేయడం. ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. ఎలాగో స్టెప్ బై స్టెప్ గైడ్ ఇప్పుడు చూద్దాం. చాలా simple process. First I I T Hyderabad careers పేజీకి వెళ్ళాలి. అక్కడ టెంపరరీ పొజిషన్స్ అని ఒక లింక్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయాలి. అప్పుడు ఒక ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. దాన్ని జాగ్రత్తగా ఫిల్ చేసి కావలసిన డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేస్తే అంతే, పని అయిపోయినట్టే. ఇక్కడొక చాలా చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. అప్లికేషన్స్ కేవలం ఆన్లైన్లో మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. ప్రింటౌట్లు తీసి పోస్ట్లో పంపడం అలాంటివేమీ చేయకూడదు. Only online. వేరే ఏ విధంగా పంపినా అప్లికేషన్ రిజెక్ట్ అయిపోతుంది. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ జాబ్కి అప్లై చేయడానికి అప్లికేషన్ ఫీజు ఏమీ లేదు. అవును, జీరో ఫీజ్. సో ఎవరైనా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం నోటిఫికేషన్లో ఉన్న ఫైన్ ప్రింట్ అంటే కొన్ని సూక్ష్మమైన వివరాలు చూద్దాం. వీటిని కొన్ని ప్రో టిప్స్గా కూడా అనుకోవచ్చు. అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవ్వాలంటే ఇవి చాలా ముఖ్యం. మనం అప్లోడ్ చేసే అన్ని డాక్యుమెంట్స్లోకెల్లా అత్యంత ముఖ్యమైనదేంటో తెలుసా? Experience letter. చాలామంది చేసే పొరపాట్ల వల్ల ఇక్కడే వాళ్ళ అప్లికేషన్స్ రిజెక్ట్ అవుతుంటాయి. సో దీనిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఎక్స్పీరియన్స్ లెటర్ అప్లోడ్ చేసేటప్పుడు ఈ విషయాలు ఖచ్చితంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒకటి, పనిచేసిన హోదా అంటే డెసిగ్నేషన్. రెండు, సర్వీస్ పీరియడ్ అంటే ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు పనిచేశారు. మూడు, చేసిన పని స్వభావం అంటే నేచర్ ఆఫ్ వర్క్. నాలుగు, ఆ లెటర్ ఇష్యూ చేసిన డేట్. ఫైనల్గా ఇష్యూ చేసిన అధికారి సంతకం, స్టాంప్. ఇవన్నీ క్లియర్గా ఉండాలి. ఏ ఒక్కటి మిస్ అయినా ఆ ఎక్స్పీరియన్స్ని వాళ్ళు కౌంట్ చేయరు. చూడండి, ఇక్కడ చాలా క్లియర్గా చెప్పారు. ఎక్స్పీరియన్స్ ప్రూఫ్గా కేవలం అఫీషియల్ ఎక్స్పీరియన్స్ లెటర్నే యాక్సెప్ట్ చేస్తారు. అంతేకాని పే స్లిప్స్, ఆఫీస్ ఆర్డర్స్ లేదా అపాయింట్మెంట్ లెటర్స్ లాంటివి పెడితే వాటిని అస్సలు కన్సిడర్ చేయరు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇంకా కొన్ని ఇతర ముఖ్యమైన వివరాలు చూద్దాం. వర్కింగ్ అవర్స్ రోజుకు ఎనిమిది గంటలు, వారానికి ఆరు రోజులు. ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ వస్తే క్యాంపస్లోనే ఓపీడీ మెడికల్ ఫెసిలిటీస్ ఉంటాయి. అయితే ఇక్కడొక కండిషన్ ఉంది. జాబ్లో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సొంతంగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలి.
ఫైనల్గా మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చేసాం. అదేంటంటే డేట్స్ అండ్ డెడ్లైన్స్. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఉండాలంటే ఈ తేదీలు చాలా ముఖ్యం.
ఈ తేదీలని జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఆన్లైన్ అప్లికేషన్స్ నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ అవుతాయి. క్లోజింగ్ డేట్ వచ్చి డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలకు. కరెక్ట్గా ఐదు గంటలకు లింక్ క్లోజ్ అయిపోతుంది. సో లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయొద్దు. ఇక సెలెక్షన్ డేట్ అనేది షార్ట్లిస్ట్ అయిన వారికి ఈమెయిల్ ద్వారా తెలియచేస్తారు.
మరోసారి స్ట్రెస్ చేసి చెప్తున్నా, అఫీషియల్ నోటిఫికేషన్ ప్రకారం ఆన్లైన్ దరఖాస్తు ముగింపు చివరి తేదీ zero one one two two thousand twenty five సాయంత్రం ఐదు గంటలకు. ఈ డెడ్లైన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
సో ఇవి IIT Hyderabad AV Technician జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు. జాతీయ ప్రాముఖ్యత ఉన్న ఇలాంటి ఒక ఇన్స్టిట్యూట్లో కెరీర్ స్టార్ట్ చేయడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. అర్హతలు ఉన్నవారు అస్సలు ఆలస్యం చేయకుండా డెడ్లైన్ లోపు అప్లై చేసేయండి. All the best!